లేదంటే ఫైనాన్షియల్ స్టేటస్ ఏమన్నా కీ రోల్ పోషించాయా?
రెండు ఫైనాన్షియల్ స్టేటసే ఎక్కువ కీ రోల్. ఇప్పుడు మాధవి అనే ఆవిడ కులము ప్లస్ ఇది రెండు కలిసినాయి.
ఆ!
ఆవిడ ఇప్పుడు అదేదో బీసీ ఇంటి పేరు అంటే వాళ్ళ పుట్టింటి ఇంటి పేరుని హైలైట్ చేశారు.
అవును. వాళ్ళ హస్బెండ్ కూడా కమ్మేదోనంట కదా!
ఆవిడ అడ్వర్టైజ్మెంట్లో గల్లా మాధవి అని చెప్పి పెద్ద ఎత్తున అడ్వర్టైజ్ చేసుకుంది.
హ్మ్. గల్లా. ఆ! హ్మ్. అవును. హ్మ్.
మొత్తం ఊరంతా పోస్టర్లు వేసింది. అట్లాగే ఆంధ్రజ్యోతిలో ఈనాళ్ళు వరుస పెట్టి వారం 10 రోజుల పాటు యాడ్ ఇచ్చుకుంది.
హ్మ్. అవును. గుంటూరంతా కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టారు.
గల్లా మాధవి అని చెప్పాక చివరి నిమిషంలో ఇప్పుడు వచ్చి ఆ పుట్ట అదేదో పిడుగురాళ్ళ పిడుగురాళ్ళ మాధవి, పిడుగురాళ్ళ మాధవి అంటే బీసీ అన్నారు.
హ్మ్. పిడుగురాళ్ళ. పిడుగురాళ్ళు. హ్మ్. బీసీ.
అంటే ఆవిడ బీసీ, వాళ్ళ ఆయన కమ్మ.
హ్మ్.
కాబట్టి ఈ రెండు కాంబినేషన్ కుదురుతుంది. ఇప్పుడు ఈమెది కూడా ఏదో కాపు అనుకుంటా కదా వాళ్ళ హస్బెండ్ విడదల రజని, ఈమె బీసీ, ఈమె బీసీ ప్లస్ కాపు, ఇక్కడ బీసీ ప్లస్ కమ్మ కాంబినేషన్ తేడా అది.
అవును. అవును. హ్మ్. ఈమె బీసీ. హ్మ్. హ్మ్. ఆ కాంబినేషన్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా గుంటూరు వెస్ట్ వచ్చేటప్పటికి కాపు సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి చోట్లన మళ్ళీ ఆవిడకి గల్లా అంటే గనక అది కమ్మ కలుతుందన్న ఉద్దేశంతో అందుకని బీసీ పేరు పెట్టారనమాట.
హ్మ్. కమ్మ సీట్ ఇచ్చామనే ఫీలింగ్ వెళ్తదా? హ్మ్. హ్మ్.
మేబీ ఇది లోకేష్ కోట అనుకుంటా. గల్లా మాధవి తర్వాత అతని పేరేంటి,
అవునా? హ్మ్. నజీరా? మహమ్మద్ నజీరా?
కాదు కాదు, గుంటూరు ఈస్ట్ నజీర్ ఇదనుకోండి, భాష్యం ప్రవీణ్, ఇదంతా ఇందులో ఏంటంటే కొన్ని లోకేష్ కోటా కిందకి వెళ్ళినట్టు.
గుంటూరు ఈస్ట్. ఆ! హ్మ్. ఆ! భాష్యం ప్రవీణ్ పెదకూరపాడు. హ్మ్. హ్మ్.